హలో, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని ఇద్దరినీ కూడా అత్యంత అప్రమత్తంగా కాపాడుకోవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే దే రాష్ట్రం అభివృద్ధి చేయటంలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మరొక విషయం, పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకా ఎక్కువ కసి ఉంటుంది ఎగస్ పార్టీ వాళ్ళకి. ఎందుకంటే ప్రతి విషయంలోని ఈయనే కంట్లో నలుసులా తయారయ్యాడు అనేది ఏంటంటే మాటలు తూటాలు వదులుతున్నాడు కదా పవన్ కళ్యాణ్. ఆ కారణంగా వాళ్ళకి ఇంకా కసి పెరిగి ప్రతి విషయంలోనూ నువ్వే అడ్డుకుంటున్నావు, నీ వల్లే నేను ఓడిపోతున్నానేమో అనే అభిప్రాయంతో కుళ్ళు పెరిగి వాళ్ళని ఏ విధంగా అయినా అంతం చేసే అవకాశాలు ఉండవచ్చు అనేది నా అనుమానం. పదివేలకి పగవాడైనా బాగోవాలని కోరుకుందాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని అప్రమత్తంగా ఉండి, అత్యంత అప్రమత్తంగా ఉండి కాపాడవలసిందిగా కోరుతున్నాను. ఈ ఇద్దరిలో ఎవరికి ఏం జరిగినా అపకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. ఈ విషయం మట్టికి గుర్తుంచుకోదగ్గ మాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.